మనిషికి కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర ఉండాలని పెద్దలన్నారు. ఈ రెండిట్లో ఏ ఒక్కటి తక్కువైనా కూడా మనిషి ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతుందట. ముఖ్యంగా నిద్ర మనిషికి సరిపోను లేకుంటే తీవ్రమైన ఒత్తిడితో పాటు గుండెపోటు కూడా వచ్చే అవకాశాలున్నాయని వైద్యులు చెబుతున్నారు. నిద్రలేమి కారణంగా మానసిక ఆందోళన మరియు శారీరక ఇబ్బందులు తలెత్తడం ఖాయమట. ఈ విషయాన్నే ఒక సర్వేలో వెల్లడి చేశారు. రోజులో కనీసం ఏదైనా సమయంలో 6 నుండి 8 గంటల పాటు నిద్ర అవసరమని వైద్యులు సూచిస్తున్నారు. ప్రతిరోజు నిద్ర సరిగ్గా లేకుంటే అధిక రక్తపోటుతో పాటు గుండె జబ్బులు, షుగర్, బీపీ వంటి దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడే అవకాశాలున్నాయట. నిద్ర సరిగ్గా లేని వారి జీర్ణ వ్యవస్థ కూడా సరిగ్గా పనిచేయదట. నిద్ర సరిగ్గా లేకుంటే మనిషి వ్యాధి నిరోధక శక్తి తగ్గుతుందని, దాంతో లేనిపోని జబ్బులు అన్నీ కూడా వస్తాయని సూచిస్తున్నారు. అందుకే ఖచ్చితంగా రోజులో 7 గంటలకు తగ్గకుండా నిద్రపోవటం ఆరోగ్యానికి చాలా మంచిదని వైద్యులు కూడా చెబుతున్నారు. పెద్దలు కూడా కంటి నిండా నిద్రపోతే మనిషికి ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవని చెబుతూ ఉంటారు. అందుకే కడుపు నిండా తిన్నా తినుకున్నా కంటి నిండా అయితే నిద్రపోయేందుకు ప్రాముఖ్యతనివ్వండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.